Hello friends, తెలంగాణలో bonalu అంటే అందరికీ తెలుసు. అసలు బోనాల చరిత్ర ఏంటి, బోనాలకున్న విశిష్టత ఏంటి అనేది ఒక్కసారి తెలుసుకుందాం. ఎందుకంటే ఇప్పుడు bonalu చాలా జోరుగా జరుగుతుంది. bonalu అంటేనే ఎక్కడ లేని ఉత్సాహం వస్తుంది అందరికీ. తెలంగాణలో బోనాల పండుగ అంటే అందరికీ పోతురాజులు, బోనం, పోలేరమ్మ, ఎల్లమ్మ వంటి దేవతలే గుర్తొస్తారు. ఇప్పుడైతే భాగ్యనగరంలో జరంత బోనాల పండుగ ఫేమస్ అయ్యింది. కానీ ఒకప్పుడు ప్రతి ఒక్క ఊళ్ళో ఈ బోనాల పండుగను మస్తుగా జరుపుకునేటోళ్ళట. ప్రస్తుతం తెలంగాణ సర్కార్ ఈ పండుగను రాష్ట్ర పండుగగా నిర్వహిస్తూ వస్తుంది. ఈ పండుగలో భాగంగా తొలి బోనాన్ని గోల్కొండ కాడే ఎత్తుకుని బయలుదేరుతారు. మొదలు ఈడ బోనం స్టార్ట్ అయినాకనే అన్ని చోట్ల బోనాలను ఎత్తుకుంటారు. తొలి బోనాన్ని ప్రతి ఏటా ఆషాఢ మాసంలో తొలి గురువారం లేదా ఆదివారం నాడు షురు అవుతాయి. ఈ ఏడాది కూడా గురువారం నుండే షురు అయినాయి. ఈ నేపథ్యంలో భాగ్యనగరంలో 4 వారాల పాటు ఒక్కో వారంలో ఒక్కో గుడిలో ఎందుకని బోనాల పండుగ సంబురాలను మస్తుగా నిర్వహిస్తారు, దీని వెనక ఉన్న కథా కమిష్ ఏంటో ఒక్కసారి చూద్దాం. తొలి బోనం ప్రతి ఏటా బోనాల పండుగ సంబురాల సందర్భంగా భాగ్యనగరంలో పోచమ్మ, ఎల్లమ్మ, మైసమ్మ, బాలమ్మ, ముత్యాలమ్మ, మహంకాలమ్మ, పెద్దమ్మ ఇలా 7 అక్కా చెల్లెళ్ళ దేవాలయాలన్నీ ముస్తాబైతాయి. ముందుగాల గోల్కొండలో ఉన్న జగదాంబిక అమ్మవారి ఆలయంలో తొలి బోనం ఎత్తుతారు. ఆ తర్వాత ఇతర ప్రాంతాల్లో బోనం ఎత్తడం షురూ చేస్తారు. ఆషాఢ మాసంలో వచ్చే ప్రతి ఆదివారం, గురువారం రోజున బోనాల పండుగ సంబరాలను మస్తుగా జరుపుకుంటారు. మనందరికీ తెలిసిన విషయం ఇది. ఇక బోనం అంటే ఏంటంటే, బోనం అంటే భోజనం అని అర్థం. అమ్మవారికి సమర్పించే నైవేద్యాన్ని బోనం అంటారు. ఈ బోనాల పండుగను దాదాపు 1000 ఏళ్ల సంధి జరుపుతున్నారట. 1000 ఏళ్ళు. చరిత్రను పరిశీలిస్తే కాకతీయ రాజులలో ఒకరైన ప్రతాపరుద్రుడు గోల్కొండలోని శ్రీ జగదాంబిక ఆలయంలో బోనాల సమయంలో ప్రత్యేక పూజలు చేసినట్లు పెద్దలు చెబుతారు. ఆ తర్వాత వచ్చిన ముస్లిం నవాబులు సైతం ఇక్కడ పూజలు జరుపుకునేందుకు పర్మిషన్ ఇచ్చిర్రట. అంతేకాదు, భాగ్యనగరంలోని జగదాంబిక అమ్మవారి అతి పురాతన ఆలయంగా ప్రసిద్ధిగాంచింది. అందుకే ఇక్కడ తొలి బోనం షురూ అవుతుంది. రెండో బోనం బల్కంపేట రేణుక ఎల్లమ్మ గుడిలో ఎత్తుతారు. మూడో వారం సికింద్రాబాద్లోని ఉజ్జయిని మహంకాళి ఆలయంలో ఎత్తుతారు. సో చాలా విశిష్టత ఉంది, చాలా విషయాలు మీకు తెలవనివి ఉన్నాయి. ఇంకా మీకు ఏమైనా ఎక్స్ట్రా కూడా తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఆ తర్వాత సికింద్రాబాద్లోని ఉజ్జయిని మహంకాళి ఆలయానికి ఓ చరిత్ర ఉంది. బ్రిటిష్ పాలన సమయంలో ఈ ప్రాంతానికి చెందిన సురటి అప్పయ్య అనే వ్యక్తి ఆంగ్లేయుల రాజ్యంలో చేరిన తర్వాత 1813వ సంవత్సరంలో మధ్యప్రదేశ్లోని ఉజ్జయినికి ట్రాన్స్ఫర్ అయ్యాడు. అప్పుడే భాగ్యనగరంలో ప్లేగు వ్యాధి సోకి కొన్ని వేల మంది చనిపోయారు. అది తెలుసుకున్న తను సహోద్యోగులతో కలిసి ఉజ్జయిని అమ్మవారి ఆలయానికి వెళ్ళి తమ ప్రాంత ప్రజలను రక్షించమని కోరుకున్నాడట. అక్కడ ఆ వ్యాధి తగ్గితే ఆ ప్రాంతంలో ఉజ్జయిని అమ్మవారికి ఆలయం నిర్మిస్తానని అనుకున్నారు.
అంతే, అప్పుడు ఆ వ్యాధి తగ్గిపోయిందట. ఆ తర్వాత 1815లో తను నగరానికి తిరిగి వచ్చి, అంటే హైదరాబాద్కు తిరిగి వచ్చి అమ్మవారి విగ్రహాన్ని ప్రతిష్ఠించి ఆలయ నిర్మాణాన్ని దగ్గరుండి పూర్తి చేయించారు. అప్పటి సంధి ఆషాఢంలో బోనాల సంబరాలు మస్తుగా జరుగుతున్నాయి. అసలు బోనం ఇక్కడ స్టార్ట్ అయిందనేసి ఒక మన చరిత్ర అయితే మనకు చెప్తా ఉంది. ఇక విదేశాల్లో కూడా బోనాల పండుగ జరుగుతుంది. ఎందుకంటే మన సంస్కృతి సంప్రదాయాలు మన వాళ్ళు ఎక్కడికి పోయినా పాటిస్తారు కాబట్టి తెలంగాణలో జరుపుకునే ప్రతి ఒక్క పండుగకు ఒక చారిత్రక నేపథ్యం అనేది ఖచ్చితంగా ఉంటుంది. అలాగే శాస్త్రీయత, సైంటిఫిక్ రీజన్ కూడా ఉంటుంది. తెలంగాణ సంస్కృతిని సైతం చాటి చెప్పే మాదిరిగానే పండగలు ఉంటాయి. డప్పులు తాళాల మధ్య నెత్తి మీద బోనం పెట్టుకుని భక్తి శ్రద్ధలతో భక్తులందరూ అమ్మవారికి బోనం సమర్పిస్తారు ఆడోళ్ళు. ఈ పండుగకు దేశ విదేశాలను ఒక పేరుంది. ఈ పండుగను విదేశాల్లో సైతం ఘనంగా జరుపుకుంటూ ఉంటారు. ఆషాఢంలో అమ్మవారు పుట్టింటికి వస్తారని చాలామంది నమ్ముతారు. అందుకే బోనాన్ని వండి అమ్మవారికి సమర్పించడమే ఈ పండుగ యొక్క ముఖ్య ఉద్దేశం. అందుకే తమ కూతురే ఇంటికి వచ్చిందని భావించి అమ్మవార్లకు ప్రేమతో బోనం సమర్పిస్తారు. దీని వెనక ఓ సైంటిఫిక్ రీజన్ కూడా ఉంది. ఆషాఢం అంటేనే వానల కాలం. ఈ కాలంలో ఏవేవో రోగాలు వస్తుంటాయి. అవన్నీ రాకుండా మా పిల్లల్ని సల్లగా చూడు తల్లి అనే అమ్మవారిని కోరేందుకే ఈ బోనం సమర్పిస్తారు. బోనంలో భాగంగా మట్టి కుండకు చుట్టూ పసుపు పూస్తారు. మొత్తం వేపాకులు కడతారు. ఇలా చేయడం వల్ల బ్యాక్టీరియా, వైరస్లు నాశనం అవుతాయి. మన ఆరోగ్యం పైలంగా ఉంటుంది. భవిష్యవాణిక. బోనాల పండగ అంటే బోనం తర్వాతే ప్రతి ఒక్కరికి గుర్తొచ్చేది పోతురాజే. పురాణాల ప్రకారం ఏడుగురు అక్కా చెల్లెళ్ళ అమ్మవార్ల తమ్ముడే పోతరాజు. పురాణాల ప్రకారం ఏడుగురు అక్కా చెల్లెళ్ళ అమ్మవార్ల తమ్ముడే పోతరాజు. పోతరాజు పోతరాజు అని మనం అందరం వెళ్తూ ఉంటాం, కానీ పోతరాజు అంటే ఎవరు అనేది చాలామందికి తెలియదు. గుర్తుపెట్టుకోండి, అమ్మవార్ల తమ్ముడు పోతరాజు. ఈ పోతరాజుతోనే జాతర సంబరాలు మస్తుగా షురు అవుతాయి. ఇక చివరగా బోనాల జాతరలో చివరి రోజు ఘట్టం చాలా ముఖ్యమైనది. సోమవారం తెల్లవారుజామున మాతాంగీశ్వరి ఆలయం ఎదురుగా వివాహం కాని ఓ స్త్రీ వచ్చి మట్టి కుండ మీద నిలబడి భవిష్యత్తు చెబుతుంది. దీన్నే రంగం అంటారు. ఇలా ఆషాఢ మాసంలో మొదటి ఆదివారం ప్రారంభమైన bonalu 4 వారాల పాటు తెలంగాణ రాష్ట్రంలో ఎంతో ఘనంగా జరుపుకుంటారు. చివరగా ఏనుగు మీద అమ్మవారి విగ్రహాన్ని తీసుకెళ్లి మూసీ నదిలో నిమజ్జనం చేస్తారు. సో అంతటితోటి బోనాల పండుగ ముగుస్తుంది. సో ఇంకా మీకు ఏమైనా ఇంట్రెస్టింగ్ విషయాలు తెలిస్తే కామెంట్ చేయండి. Thank you, bye.